Welcome back our channel Local Boy Raju అండి. ఇది మన కన్సల్టెన్సీ నేమ్ వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. లొకేషన్ అయితే మన భూపాలపల్లి డిస్టిక్ అండి. మాది మనది కాటారం మండలంలో మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది మన షాప్ అడ్రస్ వచ్చేసి. చాలామంది మా షాప్ ఎక్కడ, ఇప్పటికి కూడా ఇన్ని వీడియోస్ పెడుతున్న కొద్దీ ఇంకా షాప్ ఎక్కడన్నా, లొకేషన్ ఎక్కడన్నా అని మెసేజ్లు వస్తున్నాయండి. మా దగ్గర మేము ఎవ్రీ అంటే వెహికల్స్ ప్రజెంట్ ఏవి ఉన్నాయి, ప్రజెంట్ ఏవి లేవు అని ఓన్లీ మా సబ్స్క్రైబర్లు మాత్రమే తెలుస్తుందండి. ఎందుకంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఉంటారు కాబట్టి వీడియో అనేది అప్డేట్ అవుతుంది. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కానీ, మా అంటే నోటిఫికేషన్ రానికి బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయని వాళ్ళు ఎవరున్నా కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇప్పుడు మనం ముందటికైతే కొన్ని వెహికల్స్ వచ్చినాయండి. ముందుగా మనం ఈ స్కూటీ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే చాలామంది లో ప్రైజ్లో కావాలని కోరుకుంటున్నారు. ఇది రెండు వేల ఇది హీరో ప్లెజర్ అండి. ఈ వెహికల్ ఇంజన్ చాలా కండిషన్లో ఉంది బండి. దీని ధర వచ్చేసి కేవలం అంటే కేవలం పన్నెండు వేల రూపాయలకు ఉందండి. రెండు వేల పదకొండు మోడల్ అండి, పదకొండు పన్నెండు అంతే ఈ మోడల్సే. బండికి ఒక వచ్చేసి ఏం ప్రాబ్లం ఉందంటే ఒకటి బ్యాటరీ డౌన్ అయింది అంతే, రన్నింగ్ అయితే లేస్తుంది. అలానే అవుట్లుక్ అంతంత మాత్రమే ఉంది, ఎందుకంటే పన్నెండు వేలు అంటే మ్యాక్సిమం మనకు మోటార్ సైకిల్ కూడా వస్తలేదు నార్మల్గా. సైకిల్ చిన్నపిల్లలు ఆడే సైకిల్ ధర కూడా అంతే ఉంది. మనకు ఇంజన్ కండిషన్ చాలా అంటే చాలా బాగుందండి. ఇది రెండు వేల పన్నెండు మోడల్ వెహికల్. దీని ధర వచ్చేసి పన్నెండు వేల రూపాయలు ఉన్నదండి. ఇంకా కొన్ని వెహికల్స్ అనేటివి ఉన్నాయి, ఒకసారి మీరు వచ్చి దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు అండి. ఈ హీరో గ్లామర్ కానీ, ఈ హోండా షైను, ఇంకో మళ్ళీ పోతే ఈ పల్సర్ వన్ ఫిఫ్టీ, ఇది స్టార్ సిటీ ప్లస్ అండి, టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్లస్ అండి. దీని ధర వచ్చేసి కేవలం అంటే కేవలం పద్దెనిమిది వేల రూపాయలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత టూ థౌజండ్ దాకా నెగోషియబుల్ అనేది అవుతుంది. కంపల్సరీ ఇంజన్ చేసి ఉందండి వెహికల్. ఇది రెండు వేల తొమ్మిది మోడల్, సారీ రెండు వేల పది మోడల్ అండి. ఇది ఇంజన్ కానీ అన్నీ ఓకే. ఒక దీనికి నాకు తెలిసినంత వరకు అయితే షార్ట్ హ్యాండిల్ వేసుకున్నాడు కస్టమరు, మనం కొంచెం పెద్ద హ్యాండిల్ వేసుకోవాల్సి వస్తుంది. ఇంకొక వెహికల్ వచ్చేసి టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ అండి. ఇది రెండు వేల పదహారు మోడలు ఈ బండి. దీని ధర వచ్చేసి కేవలం అంటే కేవలం ఎయిటీన్ థౌజండ్ ఉందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది రెండు వేల పదమూడు మోడల్ బజాజ్ పల్సర్ అండి. ఇది ఈ వెహికల్ ధర వచ్చేసి పదహారు వేల రూపాయలు ఉంది. దీనికి బ్యాటరీ లేదండి, నార్మల్ ఇంజన్ కండిషన్, టైర్లు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా హోండా షైన్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఇది రెండు వేల పది మోడల్ అండి. దీని ధర కూడా పద్దెనిమిది వేల రూపాయలే ఉంది. ఇంకొకటి టూ థౌజండ్ ట్వెల్వ్ గ్లామర్ అండి ఈ వెహికల్. ఇది మనం ఇంజన్ చేసి ఉంది వెహికల్, టైర్ ఒకటి ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది. ఈ సెల్ఫ్ వెహికల్ అండి. ఈ దీని ధర వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉందా అండి. ఇంకొకటి హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది రెండు వేల పదమూడు మోడల్ వెహికల్ అండి. ఫ్రంట్ టైర్ ఒకటి వాంటెడ్ ఉంది, ఇది కూడా ఫుల్ ఇంజన్ చేసి ఉందండి. దీని ధర వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలు ఉంది. ఇంకొకటి హోండా యూనికార్న్ అండి. ఇది two thousand seventeen model vehicle. దీనికి ఓన్లీ ముందు ఫ్రంట్ డిస్క్ ఉంది, దానికి లివర్ వేసుకోవాలి అంతే. ఇక్కడ మాకు అందుబాటులో లివర్ దొరకడం లేదు కాబట్టి వేయలేదు. ఇది సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఇంజన్ కూడా చాలా బాగుంది. టైర్ల కండిషన్ కూడా చాలా బాగుందండి. మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇది టీఎస్ ట్వంటీ టూ వెహికల్ అండి. మంత్ ఇన్ రిజిస్ట్రేషన్ వస్తుంది, పెద్దపల్లి రిజిస్ట్రేషన్ వస్తుంది. ఇంకోటి బజాజ్ పల్సర్ అండి. ఇది వన్ ఫిఫ్టీ సీసీ వెహికల్. నార్మల్గా దీనికి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్గానే ఉంది. ఇది రెండు వేల ఇరవై ఇరవై మోడల్ వెహికల్ అండి. ఇంజన్ కండిషన్ బాగుంది. దీనికి నార్మల్గా క్లచ్ ప్లేట్లు పడతాయండి కొద్ది రోజుల తర్వాత. ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్ తిరిగిందండి twenty twenty model. Front tyre ఒకటి ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ ఉంది అంతే, ఎయిటీ పర్సెంట్ వాడిల్లు. ఇంకొకటి Bajaj Pulsar one twenty five అండి. ఇది ఇది వన్ ఫిఫ్టీ సీసీ, ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ. ఇది ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అండి. సేమ్ ఇది కూడా twenty twenty one model Bajaj Pulsar one twenty five సీసీనే. దీని ధర వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఉంది. దీని ధర వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఉంది. ఇది ట్వంటీ వన్ మోడలే, ఇది ట్వంటీ వన్ మోడలే. ఈ బజాజ్ పల్సర్ వన్ ఫిఫ్టీ అనేది ట్వంటీ ట్వంటీ మోడలు. ఇది కూడా ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఉందండి. బయట మార్కెట్లో ఇవన్నిటికీ వన్ ట్వంటీ ఫైవ్లో అయితే ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ అట్లుంది. దానికైతే సెవెంటీ అబోవ్ ఉంటుందండి. ఇంకొకటి హీరో గ్లామర్ అండి. ఇది twenty twenty model, single hand vehicle. ఇది సింగరేణి ఎంప్లాయీ వెహికల్ అండి. ఈ బండి కూడా చాలా బాగుంది. మామూలుగా బండికి చెప్పుకోవడానికి కూడా రిపేర్ ఏం లేదు. ఒక వెనక టైర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వారంటీ, అది వాంటెడ్లోనే ఉందండి. చైన్ ప్యాకెట్ కొత్తది, అలానే బ్యాటరీ కూడా కొత్తది వేసి ఇచ్చిండు కస్టమరు. చాలా నీట్గా ఉంది వెహికల్. దీని ధర ఇది రెండు వేల ఇరవై మోడల్. దీని ధర వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. ఇంకా మనకు ఇప్పుడు దీని తర్వాత పెట్టే వీడియోలో మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ లోపు బడ్జెట్లో ఉన్న వెహికల్స్ మాత్రమే పెడతామండి. మా వీడియోస్ తప్పకుండా చూడండి. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇంకొకటి ఆప్షన్ వచ్చింది మన యూట్యూబ్లో. ఒకవేళ మా అంటే నార్మల్గా బైక్స్ కావాలి మాకు అన్న వాళ్ళు ఎవరైనా ఉండంటే మా వీడియోస్ తప్పకుండా మీకు రీచ్ కావాలంటే యూట్యూబ్లో జాయిన్ అనే ఒకటి ఆప్షన్ వచ్చిందండి. అంటే మా ఛానల్లో జాయిన్ కావడానికి మీరు ఒకసారి జాయిన్ అయితే సరిపోతుందండి. మనం అంటే ఎప్పుడు అప్డేట్ చేయాల్సిన వీడియో అయినా మీకు ఖచ్చితంగా రీచ్ అవుతుందండి. ఆల్మోస్ట్ సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారు కానీ కొంచెం వ్యూస్ అనేవి తక్కువ వస్తున్నాయి. దయచేసి మీరు దీన్ని మాకు సపోర్ట్ చేయాలండి. ధన్యవాదములు.